బీఆర్ఎస్ అధినేత ఉద్యమ నాయకుడు kcr ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రజాపాలనకు సంబంధించి పెద్దగా ప్రస్తుతం బాధ్యతలు లేవు. అదే రకంగా చూస్తే కనుక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా గైడ్లైన్స్ ఇవ్వడము, తనకు సంబంధించి ఏమన్నా సూచనలు సలహాలు ఉంటే ఇవ్వడము తప్పించి క్షేత్రస్థాయిలో హరీష్ రావు, కేటీఆర్ మిగిలిన వ్యవహారాలన్నీ పార్టీకి సంబంధించి చూసుకుంటున్నారు. అయితే మరి kcr ఏం చేస్తున్నారు అనేటటువంటి ప్రశ్న సాధారణంగానే తెలంగాణ ప్రజల్లో ఆసక్తి రేకెత్తిస్తుంది. ఆయన ఫార్మింగ్ చేస్తున్నారు, కల్టివేషన్ చేస్తున్నారు, నిజంగానే వ్యవసాయం చేస్తున్నారు. తాజాగా మరో కొత్త అధ్యయనానికి, కొత్త పరిశోధనకి, ప్రయోగాత్మకంగా వెదురు సాగుకి ఆయన తన ఫామ్ ల్యాండ్ అంటే వ్యవసాయ క్షేత్రంలో శ్రీకారం చుట్టారు. ఈయన సాధారణంగా kcr farm house, farm home అంటే ఒప్పుకోరు. ఎందుకంటే అది ఫామ్ హౌస్ కాదు, ఫార్మర్ హౌస్ అంటే రైతు యొక్క ఇల్లు అని చెప్తా ఉంటారు. ఎక్కువ కాలం అక్కడ గడుపుతూ ఉంటారు. రాజకీయ నాయకుడిగా kcr ఏంటి అనేది అందరికీ తెలుసు. ఉద్యమ నాయకుడిగా ఆయన సాధించినటువంటి విజయము తెలుసు. ముఖ్యమంత్రిగా ఆయన చేపట్టినటువంటి సంస్కరణలు కానీ, విప్లవాత్మకమైనటువంటి పథకాలు కానీ వాటన్నిటి గురించి సమాజానికి, దేశానికి చాలా వరకు తెలుసు. కానీ రైతుగా ఆయన ఫామ్ హౌస్లో ఎక్కువ కాలం ఉంటారు, ఫామ్ హౌస్లో వ్యవసాయం చేస్తారనేది తెలుసు. కానీ ఆయన ఒక ప్రయోగశీలత కలిగినటువంటి ఒక వ్యవసాయ శాస్త్రవేత్త స్థాయిలో ఈ వ్యవసాయ క్షేత్రంలో ఏం చేస్తారు, సాగులో విప్లవాత్మకమైనటువంటి పరిశోధనలు ఏం చేస్తారు, వ్యవసాయ విప్లవం రావాలని ఎలా ఆకాంక్షిస్తారు, తలపిస్తారు, ఆయన గడిచినటువంటి యాభై ఏళ్లుగా వ్యవసాయంలో సాధించినటువంటి విజయాలు ఏంటి అనేది పెద్దగా తెలియదు. వ్యవసాయం చేస్తారనేది మాత్రమే తెలుసు, వ్యవసాయ క్షేత్రంలో ఎక్కువ కాలం గడుపుతారని మాత్రమే తెలుసు. సాధారణంగా చూస్తే రాజకీయ నాయకులు మనల్ని రైతు బిడ్డలం అంటూ క్లెయిమ్ చేస్తూ ఉంటారు. ఇందులో చాలా ప్రముఖ మంది రాజకీయ నాయకులు రైతు బిడ్డలని క్లెయిమ్ చేసుకోవడమే తప్ప పొలం గట్టుని చూసిన వాళ్ళు, పొలం గట్టు మీద తిరిగిన వాళ్ళు చాలా తక్కువనే చెప్పాలి. ఎందుకంటే ఆ రైతు బిడ్డ అని క్లెయిమ్ చేసుకోవడం ద్వారా ఒక సాధికారతని సంపాదించాలని, లేదంటే అత్యధికంగా ఉన్నటువంటి వ్యవసాయ రంగంలో ఉపాధి పొందేటటువంటి రైతులు, రైతు కూలీలు వీళ్ళ యొక్క మద్దతు పొందాలనేటటువంటి రాజకీయ ప్రయోజనమే కనిపిస్తుంది తప్ప నిజమైనటువంటి రైతు బిడ్డగా, రైతుగా వాళ్ళు పనిచేసిన స్థాయి కానీ, లేదంటే క్షేత్రస్థాయిలో పొలంలోకి దిగినటువంటి, పొలంలో పర్యవేక్షించినటువంటి విషయం ఏమి ఉండదు. కానీ ఇటు kcr విషయానికి వచ్చినప్పుడు రైతు బిడ్డ కాదు, భూమిపుత్రుడు, నిజంగానే వ్యవసాయం చేస్తూ కేవలం నేను రైతు బిడ్డను కాదు, నేను రైతునే అని నిరూపించుకునేటటువంటి ఆచరణాత్మకమైనటువంటి కృషివలుడిగా మనం kcr ని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన రాజకీయ రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని రెండింటిని సవ్యసాచిగా పనిచేసేటటువంటి వ్యక్తిగానే kcr ని చూడాలి. గడిచినటువంటి యాభై సంవత్సరాల కాలంలో ఆయన రాజకీయ రంగంలో వేసినటువంటి ముద్రకి సంబంధించి ప్రత్యేకంగా ప్రస్తావన చేయాల్సిన అవసరం లేదు. కానీ వెదురుకి కొత్తగా ఈ తాజాగా వెదురు శ్రీకి శ్రీకారం చుట్టిన నేపథ్యంలో గడిచిన యాభై ఏళ్లుగా ఏం చేశాడు ఆయన వ్యవసాయ రంగంలో అనేది ఆయనలో ఉండేటటువంటి రెండో కోణాన్ని ఆవిష్కరిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు చూస్తే కనుక వెదురు అంటే వెస్ట్ బెంగాల్లో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను తీసుకుంటూ తర్వాత మధ్యప్రదేశ్ ఈ ఈ వెదురు సాగుకి చాలా ప్రఖ్యాతమైంది. అక్కడి నుంచి ప్రత్యేకించి కొన్ని వెదురు మొల మొలకల్ని తెప్పించి జర్మనీలో ఇదివరకే ఆయన ఒక అధ్యయన బృందాన్ని పంపించారు అధునాతనమైనటువంటి సాగు విధానానికి సంబంధించి. వాళ్ళు ఇచ్చినటువంటి పరిశోధనలకు సంబంధించినటువంటి ఫలితాలు, ఇటు మధ్యప్రదేశ్ నుంచి తెచ్చినటువంటి మొలకలు వెదురు మొలకలకు సంబంధించి ఇది ఈ రెండింటిని మిక్సర్ చేసి తన వ్యవసాయ క్షేత్రంలో ప్రయోగాత్మకమైనటువంటి సాగుకి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మనం చూస్తే కనుక kcr ఏం చేశారు యాభై ఏళ్ళు అనేది చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఈయన మొదటి నుంచి అంటే విద్యార్థిగా, రాజకీయ విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి, యువకుడిగా ఉన్నప్పటి నుంచి, ఇంకా రాజకీయంగా ఎమ్మెల్యే స్థాయి కానీ ఇది ఏ అంటే కీలకమైనటువంటి ప్రజాప్రతినిధి స్థాయికి చేరుకోకముందు నుంచి సాగు పట్ల తనకు ఉండేటటువంటి ఆసక్తితో ఎనభైల్లోనే అయినా బొప్పాయి సాగుని పెద్ద ఎత్తున చేపట్టారు. అంటే ఇది కమర్షియల్, అంతకుముందు అంటే ఎనభైలో చూస్తే కనుక బొప్పాయి అనేది ఒక ఇంటి చెట్టుగా ఉండడము, ఇది తినడానికి ఉపయోగించడమే తప్ప వాణిజ్య పంటగా రైతుకి సిరులు కురిపిస్తుంది అనేటటువంటి దాన్ని నిరూపించాలనే లక్ష్యంతో వికారాబాదు కావచ్చు, తర్వాత నర్సాపూరు, చింతమడక, సిద్దిపేట ఈ ప్రాంతాల్లో ఈయన క్షేత్రాలను, వ్యవసాయ క్షేత్రాలను తీసుకుంటూ నలభై యాభై ఎకరాల్లో బొప్పాయి సాగుని సాగు చేసి కమర్షియల్గా ఇది సక్సెస్ అవుతుంది, రైతులు దీన్ని ఆచరించడం ద్వారా హైదరాబాద్ వంటి నగరాలు, వరంగల్ వంటి నగరాలు, బెంగళూరు వంటి నగరాలకు ఎగుమతి చేయడం ద్వారా ఆర్థికంగా లాభపడగలుగుతారు, ఇది చాలా సులభంగా పెంచేటటువంటి పంట అంటూ తన పరిశోధనల ద్వారా తాను ఆచరణాత్మకంగా సాగు చేయడం ద్వారా ఎనభైలోనే నిరూపించినటువంటి వ్యక్తి kcr. తర్వాత ఈయన ఒక రైతుగా kcr యొక్క దైనిక చర్య, దినచర్య ఎలా ఉంటుంది అంటే ఆయన క్షేత్రంలో, ఆయన వ్యవసాయ క్షేత్రాన్ని చూస్తే కనుక ఉదయం నాలుగు ఐదు ప్రాంతానికే ఈయన వ్యవసాయ క్షేత్రం అంతా మైకులు వినిపిస్తూ ఉంటాయి. సుప్రభాతం అంటే ఒక శుభప్రదమైనటువంటి, అంటే ఈ పంట పంటలు కావచ్చు, లేదంటే అక్కడ ఉండేటటువంటి ఈయన పెద్ద ఎత్తున కపిల ఆవుల్ని పెంచుతూ ఉంటారు. వాటి యొక్క విసర్జితాలైనటువంటి మూత్రం, పేడ ఇవన్నీ ఎరువుగా ఉపయోగపడతాయి వ్యవసాయ క్షేత్రానికి. అలాగే దేశీ నాటుకోళ్ళు కూడా వేల సంఖ్యలో ఈయన వ్యవసాయ క్షేత్రంలో ఉంటాయి. అవి పురుగు పుట్ర తినడానికి, తర్వాత వాటి విసర్జితాలు కూడా ఎరువుగా ఉపయోగపడతాయి. ఈ వీటన్నిటికీ దాంతోపాటు పంటలు, వేసినటువంటి పంటలకి వీటన్నిటికీ కూడా ఒక శుభప్రదమైనటువంటి మ్యూజిక్కి కూడా స్పందిస్తాయి అనేటటువంటి విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి kcr. అందువల్ల ఈయన వ్యవసాయ క్షేత్రం అంతా ఉదయం ఐదు గంటల ప్రాంతానికి సుప్రభాతం అనేది వినిపిస్తుంది. తర్వాత పంటకి నీరు పెట్టిన తర్వాత ఈయన తొంభైలలోనే, అంటే అప్పట్లో రవాణా శాఖ మంత్రిగా ఉన్న ప్రాంత సమయంలోనే ఈయన అధునాతనమైనటువంటి వాకీ టాకీలు, అంటే పెద్ద వ్యవసాయ క్షేత్రాలు ఉన్నప్పుడు అక్కడ పనిచేసేటటువంటి రైతాంగ కూలీలు కానీ ఇతరులు కానీ వివిధ రకాలైన సలహాలు ఇవ్వడానికి వాకీ టాకీలు వినియోగించేవారు. ఇక్కడ ఆయన క్షేత్రంలో పర్యటిస్తూ ఇక్కడ నీరు మడి తడలేదు, ఇక్కడ ఇక్కడ ఇది పేరుకుపోయింది, అది తీయాలి, ఇది తీయాలంటూ ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ ఆ మో మోడర్న్ టెక్నాలజీని వాడడము. తర్వాత ఇప్పుడు చూస్తే కనుక ప్రతిరోజు సాయంత్రం నాలుగు ఐదు ప్రాంతాల్లో అయినా బ్యాటరీతో నడిచేటటువంటి వెహికల్ మీద ఎక్కి ఆ వ్యవసాయ క్షేత్రం అంతా పర్యటించడము, ఆ వ్యవసాయ క్షేత్రంలో మడులన్నింటిని కూడా పరిశీలించడము, ఏ మడుల్లో అన్న తేడా కనిపించినా, పురుగు పుట్ర పెట్టినట్టు ఉన్నాయి అనిపించినా, చీడ పురుగులు చేరిన వాటన్నిటి మీద సలహాలు ఇవ్వడము, ఎక్కడైనా మొక్క మరుగుజ్జుగా కనిపిస్తే కనుక దాన్ని పీకి వేరే వేయాలా, ఈ ఇలా రకరకాలైనటువంటి సలహాలతో నిరంతరం పర్యవేక్షించడం అనేది తన దైనిక చర్యలో ఒక భాగంగా kcr ని చెప్పాల్సి ఉంటుంది. తర్వాత ఈయన వ్యవసాయ విప్లవం రావడం అంటే రైతే వెన్నెముక అని చెప్పడమే కాదు, రైతే ఈ దేశానికి ఆహారం పెట్టాలి, రైతే ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, రైతు బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది. అటువంటి రైతు అంటే ఇప్పుడు చూస్తే కనుక రైతు వ్యవసాయాన్ని వదిలేసి అర్బనీకరణ నగరాలకు వెళ్ళిపోతున్నటువంటి స్థితిలో పంటల్ని పొలాల్ని అన్నింటినీ అమ్మేసుకుని ఆ వచ్చిన దాన్ని వడ్డీకి వస్తే చాలు అనుకున్నటువంటి స్థితిలో అలా కాదు, కేవలం ఉద్యోగులు మాత్రమే లక్షలు కాదు, రైతు కూడా ఆచరణాత్మకమైనటువంటి ప్రయోగాత్మకమైనటువంటి వాణిజ్య పంటలను పండించడం ద్వారా తన కాళ్ళపైన తాను నిలబడటమే కాదు, దేశాన్ని ఆర్థికంగా పటిష్టం చేయొచ్చు, బలోపేతం చేయొచ్చు అని విశ్వసించడము, దానిని తాను నిరూపించాలని భావించడంతో ఆ ప్రయోగశీలత్వం ఉండడంతో kcr నిరంతరం వ్యవసాయ పరిశోధనలో వ్యవసాయ సాగులో ఉంటారని మనం చెప్పాల్సి ఉంటుంది. నిజానికి వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో చాలా పరిశోధనలు జరుగుతూ ఉంటాయి, కానీ ఆ పరిశోధనలు ప్రయోగాత్మక దశ దాటి రైతులకు చేరుకోవడానికి ఏళ్ళు పూళ్ళు పడుతుంది, వాటికి పర్మిషన్ పర్మిషన్లు రావాలి. అంతేకాకుండా వ్యవసాయ పరిశోధనాలయాల్లో అంటే విశ్వవిద్యాలయాల్లో సాగిన పరిశోధనల్ని అడాప్ట్ చేసుకోవడానికి రైతులు అంత సాహసించరు. ఒక సంప్రదాయ విధానంలో వాళ్ళు చూస్తూ ఉంటారు, పక్క రైతు ఏం చేశాడనేది చూస్తారు, పక్క రైతుకు లాభాలు వస్తుంటే అదే పంటను అనుసరిస్తారు. అందువల్ల తాను లాభాల సాగుని చేసి చూపించడం ద్వారా ఇతరులను ఇన్స్పైర్ చేసి వాళ్ళు కూడా ఆ బాట పట్టేటట్టు చేయాలనేటటువంటి ఆచరణాత్మకమైనటువంటి వాదము kcr దని చెప్పాలి. అందుకనే మనం తొంభైల నుంచి ఇప్పటి వరకు చూస్తే కనుక ఆయన ఒక నాయ రాజకీయ నాయకుడిగా కానీ, ఉద్యమ నాయకుడిగా కానీ, ముఖ్యమంత్రిగా కానీ ఎలా ఉన్నప్పటికీ తాను వ్యవసాయాన్ని మాత్రం వేరు చేయలేదు. ఎందుకంటే తాను ఒకవైపు పరిపాలకుడు, మరోవైపు రైతు అని అనేటటువంటి దాన్ని రెండింటిని సమ ప్రాధాన్యం ఇస్తూ తాను కేవలం రాజు మాత్రమే కాదు రైతుని కూడా అనేటటువంటి విధానాన్ని ఆచరణాత్మకం చేసుకున్నటువంటి వ్యక్తి. రెండు వేల ఎనిమిదిలో ఉద్యమం, తెలంగాణ ఉద్యమం పతాక స్థాయిలో పీక్లో ఉన్నటువంటి సమయంలో అప్పటికి ఇంకా వ్యవసాయము సంక్షోభ పరిస్థితుల్లో ఉండడము, అప్పుడు ఒక ప్రయోగాత్మకమైనటువంటి విధానం అంటే కాప్సికమ్ అంటే వెస్ట్ బెంగాల్లో ఎక్కువగా సాగయ్యేటటువంటి క్యాప్సికమ్ వాణిజ్య పంటగా చాలా కోట్ల రూపాయలు సిర్లు కురిపించేటటువంటి అవకాశం ఉందని తన పరిశీలనలో తేలడంతో తన తన వ్యవసాయ క్షేత్రంలో పెద్ద ఎత్తున రెడ్ క్యాప్సికమ్ ఇవన్నీ పండించి ఎకరాకి కోటి రూపాయల విలువైన దిగుబడి వస్తుందని నిరూపించి దానిని అందరికీ చెప్పడము, తన తన వ్యవసాయ క్షేత్రానికి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు మళ్ళీ అయ్యే పంటలు వేసేందుకు ప్రోత్సహించడము. అంటే ఒక ఎకరాకి కోటి రూపాయలు అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, ఇతరత్ర ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళు కానీ, మధ్యతరగతి పారిశ్రామికవేత్తలు కానీ సాధించలేనంత లాభాన్ని రెండు మూడు ఎకరాల రైతు కూడా సాధించవచ్చు. వ్యవసాయం అనేది సిరుల పంట అని నిరూపించాలన్న తన ప్రయత్నాన్ని తాను సాధికారికంగా ఆచరణాత్మకంగా నిరూపించడం అనేది అప్పట్లో సంచలనాత్మకమైంది. అందులో రెండు వేల ఎనిమిది ప్రాంతం అంటే పెద్ద పెద్ద ఉద్యమం చాలా పీక్లో ఉన్నటువంటి దశలో ఉద్యమం ఉద్యమమే, వ్యవసాయం వ్యవసాయమే, తిండి తిండే, అది అది సాధించాల్సినటువంటి రాష్ట్ర హక్కులు సాధించాల్సినటువంటి. అందువల్ల వ్యవసాయాన్ని ఎప్పుడు కూడా ఆయన్ని రైతు కేగా కేసీఆర్ని ఒక రకంగా చెప్పాలంటే నాయకుడిగా కేసీఆర్ని విడదీసి చూడలేము, రెండు ఆయనలోనే నిమగ్నమై ఉంటాయి. అందువల్ల ఒక సవ్యసాచిగా వ్యవసాయాన్ని ఏ రోజు కూడా విడిచిపెట్టినటువంటి వ్యక్తి. తర్వాత ముఖ్యమంత్రిగా పదేళ్ల ఉన్న కాలంలో సమయంలో సైతము కనీసం నెలకి పది రోజులైనా వ్యవసాయ క్షేత్రంలో పంట బాగోగులు ఎలా ఉన్నాయి, కొత్త పంటలు ఏమేయాలి, వాటి దిగుబడి ఎలా ఉండాలి, వీటి మీద అధ్యయనం చేయడము, సలహాలు ఇవ్వడము, సూచనలు చేయడము, క్షేత్రస్థాయిలో పర్యటించడం అనేది జరిగింది. తర్వాత వ్యవసాయం విప్లవాత్మకం కావాలి, విప్లవ వ్యవసాయ విప్లవం రావాలనేది ఆయన కల. వాణిజ్యపరంగా రైతులు సాగుబడి విధానాలని అవలంబించడం ద్వారానే నిలవదొక్కుకోగలుగుతారని మనసావాచ కర్మణ నమ్మినటువంటి వ్యక్తిగా మనం కేసీఆర్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. కేవలము ఈయన ఈ కాప్సికంతోటే పరిమితం కాలేదు, అనేక రకాలైనటువంటి ప్రయోగాలు చేశారు. ఇది ఒక ప్రయోగం కొంతమంది అనుసరిస్తారు. తర్వాత అల్లం సాగు, ఎకరాకి ఇరవై ఐదు లక్షల రూపాయల మేరకు లాభం వచ్చేటటువంటి అల్లం సాగు మీద ఆయన చాలా పరిశోధన చేసి తన క్షేత్రంలో పండించి చూపించడము. తర్వాత బంగాళాదుంపలు, బంగాళాదుంపలు లాంటివి వాటిని పండించడం ద్వారా బంగాళాదుంపలు అనేటటువంటి నిల్వ ఉంటాయి. తర్వాత ఇతర రాష్ట్రాలకు ఎగుమతులు చేయవచ్చు, భారీ లాభాలు సంపాదించేటటువంటి. తర్వాత సొరకాయ వంటివి, తర్వాత పోషకాలు కనుక చెప్పేటటువంటి గుమ్మడికాయని, గుమ్మడికాయ అంతవరకు ఇంటి పంటగా ఉంటూ ఇళ్ల మీద పాదుల ద్వారా పండించుకుని ఇళ్లలోనే వినియోగించేదాన్ని కమర్షియల్ పంటగా దీన్ని సక్సెస్ చేయవచ్చు అని నిరూపించి గుమ్మడి సాగులో మాత్రం ఆయన విప్లవాత్మకమైనటువంటి ఫలితాలను సాధించడము, ఇవన్నీ kcr యొక్క ఆలోచన ధోరణి. రైతు తన కాళ్ళ మీద తాను నిలబడాలి, రైతే ఫస్ట్, అంటే రైతు తర్వాతే మిగిలిన వాళ్ళు ఎవరైనా, నాయకుడైనా ముఖ్యమంత్రి అయినా పరిపాలకుడైనా ఎవరైనా ప్రజాప్రతినిధి అయినా రైతు తర్వాతే. అందువల్ల తాను రైతుని అని చెప్పుకోవడానికి సగర్వంగా చాటి చెప్పుకుంటూ కేవలము చెప్పుకోవడం, క్లెయిమ్ చేసుకోవడమే కాదు, తాను ఆ క్షేత్రంలో పనిచేస్తానని చెప్పి నిరూపించుకున్నటువంటి కృషి వాళ్ళుగా మనం కేసీఆర్ని చూడాలి. తర్వాత kcr ఏంటి, ఏంటి అతనికి ఏంటి ఆసక్తి, kcr ఏ ఏ ఏ విధానాల్ని అవలంబించడం ద్వారా కొత్త సాగుని ప్రవేశపెడతారనేది ఆసక్తిదాయకం. ఆయన యాభై ఏళ్లుగా, అంటే యాభై ఏళ్ల పాటు అన్నదాత, అంటే ఈనాడు సంస్థ నుంచి వెలువడేటటువంటి అన్నదాత మాసపత్రిక, అంటే వ్యవసాయంలో ప్రపంచంలో ఎక్కడ విప్లవాత్మకమైన విధానాలు వచ్చినా, లేదంటే దేశీయంగా సాగుతున్నటువంటి సాగు విధానాల్లో పెట్టుబడులు, సస్యం సాగు విధానాలు, వీటన్నిటినీ గురించి శాస్త్రవేత్తలతో కూడినటువంటి ప్రయోగాలతో కూడినటువంటి ఆర్టికల్స్ వచ్చేటటువంటి అన్నదాత పత్రికని చదవడము, దాన్ని తాను ఇంప్లిమెంట్ చేయగలిగినటువంటి విధానాల్ని ఆచరణాత్మకం చేయడం అనేది kcr యాభై ఏళ్ల పాటు అన్నదాత రీడర్గా ఉండడం, తర్వాత రేడియోని అంతకుముందు నుంచి రేడియో వినడం, పాడి పంటల వంటి ప్రోగ్రాంలు వినడము, ఆ మేరకు మార్పులు చేసుకుంటూ ఉండడము, ఇవన్నీ ఎప్పటికప్పుడు ఒక శాస్త్రవేత్త పరిశోధనశాలలో కానీ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో కానీ కూర్చుని చేసేటటువంటి ప్రయోగాల్ని తన వ్యవసాయ క్షేత్రాన్ని వేదికగా చేసుకుంటూ నిరంతరం మదించడం అనేది kcr వరవడిలో అతని జీవితంలో ఒక పార్శ్వంగా, ఒక భాగంగా చూడాల్సి ఉంటుంది. కేవలము రాజకీయ నాయకుడిగా మాత్రమే ఎక్కువ మందికి తెలుసు, లేదంటే ఫామ్ హౌస్లో ఉంటారు అంటారు. కానీ ఫామ్ హౌస్లో ఆయన నిత్యం వ్యవసాయం గురించి ఒక సంఘర్షిస్తూ ఉంటారు. అది రైతు రైతు ఉంటేనే, రైతు బాగుంటేనే రైతే ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆ రైతు కుదేలైపోయి పంట నాకెందుకు, పొలం నాకెందుకు అనేటటువంటి వైరాగ్యానికి కానీ నైరాశ్యానికి కానీ గురైతే దేశం అనేటటువంటిదే దివాళా తీస్తుంది అని నమ్మిన వ్యక్తి కాబట్టే వ్యవసాయం బాగుపడాలి అంటూ తానే వ్యవసాయానికి ఒక రైతుగా కృషి చేస్తూ ఉంటాడు అనేది మనం చెప్పాలి ఉంటుంది. ఇప్పుడు వెదురు సాగును కూడా ఆ కోణంలోనే చూడాలి. తర్వాత మోడర్నైజ్డ్ విధానాలు, బ్యాటరీ వెహికల్ వేసుకుని పెద్ద క్షేత్రంలో తిరగడం కానీ, వాకీ టాకీలను ప్రవేశపెట్టడం కానీ, అదే సమయంలో సంప్రదాయమైనటువంటి విధానాలు, కపిల ఆవులకు సంబంధించినటువంటి ఎరువు, కోళ్లు పెంచడము, ఇవన్నీ మనకి చాలా వింతగా విచిత్రంగా కనిపించినప్పటికీ ఆదర్శప్రాయంగానే చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా చూడాలంటే రైతులు రైతులకు సంబంధించినటువంటి ఈయన చేసినటువంటి కృషి అంటే ఒక నాయకుడిగా కాకుండా చూస్తే కనుక జాతీయ స్థాయిలో ఈయన చేసినటువంటి పరిశోధనలు కానీ ఇతరత్ర విధానాలు కానీ మనం పరిశీలనలోకి పరిగణనలోకి తీసుకుంటే ఒక రైతుగా జాతీయ స్థాయి ఉత్తమ రైతుగా ఏనాడో గుర్తింపు పొందేటటువంటి అంతటి కృషి kcr యొక్క విధానాల్లో మనకి కనిపిస్తుంది. చాలామంది రైతు బిడ్డలము అని క్లెయిమ్ చేయడం అనేది ఈనాడు ఒక ఒక నానుడి ఊతపదంగా మారిపోయింది. కానీ kcr అవలంబిస్తున్నటువంటి విధానాల్ని ఇప్పుడు ప్రముఖ నాయకులు కానీ ఇతరులు కానీ ఆచరించడం ద్వారా ఇతరులకి స్ఫూర్తి, అంటే రైతులు చాలా నైతికంగా చాలా వీక్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా వాళ్ళు నిలబడలేకపోవడము, ఆర్థికంగా కొత్త విధానాలను అమలు చేయడానికి ఆదర్శప్రాయమైనటువంటి రోల్ మోడల్స్ కనిపించకపోవడం, దీనివల్ల వాళ్ళలో ఒక కుంగుబాటు అనేది కనిపిస్తుంది. రైతు బిడ్డలుగా క్లెయిమ్ చేసుకుంటున్నటువంటి నాయకులు తాము రైతులము, రైతు బిడ్డలం కాదు, తాము కూడా రైతులు అని నిరూపించుకోవడానికి kcr ని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఒకటి, తన తన పొలంలో తాను తిరుగుతూ తాను పండించినటువంటి పంటని కళ్ళారా చూస్తూ అది ఆ పంట పండించేటటువంటి సిరుల పంటని పొందగలిగినప్పుడు రైతే రాజు, ఆ రైతే రాజు అని నిరూపించుకుంటు తన క్షేత్రంలో తానే రాజు అని నిరూపించుకుంటున్నటువంటి kcr శ్రీకారం చుట్టినటువంటి వెదురు వ్యవసాయం కూడా సక్సెస్ఫుల్ కావాలి, విజయవంతం కావాలి, ఫలప్రదం కావాలి. అది తెలంగాణ రైతాంగానికి ఆదర్శప్రాయంగా నిలవాలని ఆశిద్దాము. రైతే రాజు అని నిరూపించుకుంటున్నటువంటి kcr కి సందర్భంగా కుడోస్ చెబుతూ ఆయన ప్రయోగాలకి బెస్ట్ విషెస్ చెబుదాం.